కుటుంబ సభ్యులు, ఏగోలపు మల్లయ్య కుటుంబ సభ్యులు ఇక్కడ మన ముందు ఒక మృతజీవిగా ఉన్న ఏగోలపు మల్లయ్య ఎలియాస్ మధు కోటి ఇవాళ మన రాణాపూర్ గ్రామానికి ఇవాళ 6 డిసెంబర్ సాయంత్రం వచ్చింది. ప్రజలారా, మనందరం చూస్తూనే ఉన్నాం. గత 4 దశాబ్దాలు, 5 దశాబ్దాలుగా తెలంగాణ గ్రామంలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ గ్రామాలన్నీ భూస్వామ్యంతో అట్టుడికినాయి. అట్లాంటి భూస్వామ్య కాలం నుంచి వెళ్ళి ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాల్లో మొదలైన స్థితి నుంచి వెళ్ళి ఈ గ్రామం నుంచి వెళ్ళి బయ్యపు దేవేందర్ రెడ్డి నుంచి మొదలుకుంటే ఇవాళ ఏగోలపు మల్లయ్య అమరుడై ఇక్కడికి వచ్చాడు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలకు, వచ్చిన మా సంఘాల అందరికంటే ఎక్కువ మీరే సాక్ష్యం. అప్పటి అణచివేత, అప్పటి నిర్బంధం, ఇవన్నీ అప్పుడు ప్రభుత్వాలు చేసినాయి. కానీ ఇవాళ ఆ స్థాయిని మించి ఇప్పుడు అక్కడ ఛత్తీస్గఢ్ ఏదైతే అటవీ ప్రాంతం ఉందో, ఆ అటవీ ప్రాంతంలో ఉన్న ఆదివాసీలను వెళ్ళగొట్టి అక్కడి నుంచి వెళ్ళి ఖనిజ సంపదను తరలించకపోవడానికి, కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వడానికి బీజేపీ ఆధ్వర్యంలో 10 ఏళ్ల నుంచి ఉన్న మోడీ, అమిత్ షా ప్రభుత్వాలు ఆదివాసీల పైన డ్రోన్ దాడులు, హెలికాప్టర్లతో బాంబులు వేస్తూ విచ్చలవిడిగా ఎన్కౌంటర్లు చేస్తుండ్రు. మరీ ముఖ్యంగా 1 జనవరి 2024న ఆపరేషన్ కగార్ మొదలుపెట్టిండ్రు. దానిలో భాగంగానే ఇవాళ మన గ్రామ ముద్దుబిడ్డ ఏగోల మల్లయ్య కూడా తెలంగాణ సరిహద్దులో 1 డిసెంబర్ నాడు ఉదయం ఎన్కౌంటర్గా చెప్పిండ్రు. నిజానికి అది ఎన్కౌంటర్ కాదు. 30 రాత్రే వాళ్ళ ఆహారంలో, వాళ్ళకు నమ్మకమైన వ్యక్తితోటి వాళ్ళు ఆహారం తెచ్చుకుంటే ఆ ఆహారంలో విషం కలిపి ప్రాణాలతో సజీవంగా మత్తు ఇవ్వబడి అచేతనంగా ఉన్న స్థితిలో తీవ్రమైన చిత్రహింసలు చేసి ఉదయం 1 డిసెంబర్ నాడు హత్య చేసిండ్రు. చాలా క్రూరంగా హత్య చేసిండ్రు. ఆనాడు 1 నాడు మనకు వచ్చిన ఫోటోలు మనందరం చూసినాం. ఎంత చిత్రహింసలు చేసి చంపిండ్రంటే క్రూరంగా ఉన్నాయి. అవన్నీ ఆనాడు ఈ వచ్చిన వాటితోటి ప్రజా సంఘాలుగా మేము కాదు, ఆ గ్రామ ప్రజలే సోషల్ మీడియాలో హైదరాబాద్ దాకా ఇది పట్టుకొని విషాహారంతో చేసిన హత్య అని చెప్పి చెప్పింది. కావున మిత్రులారా, ఈ హత్యాకాండ మావోయిస్టులు ఆయుధం పట్టుకొని వారు పోరాడుతుంటేనే వాళ్ళని చంపేస్తుండ్రు. వాళ్ళని చంపడానికి ప్రభుత్వాలకు ఒక హక్కు ఉన్నదని ఒక భావజాలాన్ని మనలో ప్రచారం చేస్తుండ్రు. నిజానికి మావోయిస్ట్ పార్టీ ఏదైతే ఇంతకుముందు పీపుల్స్ వార్ అని మనం అనుకున్నామో, ఆ పార్టీ కూడా ఒక రాజకీయ పార్టీ. వాళ్ళు సాయుధంగా పోరాటం చేస్తుండ్రు. అట్లాంటి రాజకీయ పార్టీతోటి కూడా కేంద్ర ప్రభుత్వం డిసెంబర్లో మొన్న చర్చలు జరుపుతామన్నది. ఎందుకు వాళ్ళ ఎజెండా ఉన్నది? ఎందుకు వాళ్ళు ప్రాణాలు, విలువైన ప్రాణాలను మనందరి తిరిగా, కుటుంబాల తిరిగా బతకాల్సిన వదిలిపెట్టి ఎందుకు వాళ్ళు ప్రజల కోసం విప్లవోద్యమానికి పోతున్నారు అంటే, ఇంకా మన దేశంలో అసమానతలు ఉన్నాయి, ఇంకా మన దేశంలో దోపిడీ ఉన్నది. ఈ అన్నిటిని తొలగించే వెనకాల ఉద్యమాలు చేస్తారు. ఉద్యమం చేయడం హక్కే, అది రాజ్యాంగం కల్పించిన హక్కే. సాయుధంగా ఉద్యమం కూడా చేయొచ్చు. అంబేద్కర్ రాసిన మన రాజ్యాంగంలో క్లియర్గా కూడా ఉన్నది, మన రాజ్యాంగంలో లక్ష్యాలు అమలు కాకపోతే సాయుధంగా అయినా కూడా ఉద్యమం చేయవచ్చు. కావున ఇవాళ జరిగిన ఈ బూటకపు ఎన్కౌంటర్ను దేశంలో ఉన్న అన్ని హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ ఖండిస్తున్నాయి. జనవరి 1 నుంచి జరిగిన ఈ కగార్ ఆపరేషన్లో 261 మంది ఉద్యమకారులను, ఆదివాసులను హత్యలు చేసిండ్రు. ఈ హత్యలను ఆపాలని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు, ఐక్యరాజ్య సమితి నుంచి మొదలు కొడితే అన్ని హక్కుల సంఘాలు కూడా వాళ్ళు చెప్పినా కూడా మన కేంద్ర ప్రభుత్వం వినట్లేదు. అందులో భాగంగానే ప్రజాపాలన అని చెప్పిన మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏడాది పూర్తి అవుతున్న సందర్భంగా డిసెంబర్ 1 నాటికే నాలుగు ఎన్కౌంటర్లు చేసి 16 మంది మావోయిస్టులను క్రూరంగా హత్య చేసింది. ఈ ఎన్కౌంటర్లన్నిటిపై మొత్తం సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి న్యాయ విచారణ జరిపించాలని అన్ని సంఘాలు, అన్ని హక్కుల సంఘాలు అందరూ డిమాండ్ చేస్తున్నారు. అట్లాగే మేము ఇక్కడికి వచ్చిన సంఘాలుగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, supreme court sitting judge న్యాయ విచారణ జరిపించాలని మన డిమాండ్ ప్రజా సంఘాల, ప్రజల డిమాండ్ కాకుండా అన్ని రాజకీయ పార్టీలు, వామపక్ష పార్టీలు, రాజకీయ పార్టీలు బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళకు అండగా ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ ఎన్కౌంటర్లను ఆపివేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ రేపటి అంత్యక్రియలు హాజరవడానికి ఇక్కడ రాణాపూర్తో పాటు రాష్ట్రంలో ఉన్న చాలామంది అభిమానులు కావచ్చు, ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, తరలొస్తుండ్రు. ఆ సందర్భంగా మనం నివాళులు అర్పిస్తూ ఇక ముందు ఈ కగార్ ఆపరేషన్లు రద్దు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఎలాంటి ఎన్కౌంటర్ కానీ, నిర్బంధం కానీ, ఇట్లా విషాహారం ఇచ్చి క్రూరంగా హత్యలు చేసి ఇవన్నీ ఆపివేయడానికి మనవంతుగా మనందరం రేపు వచ్చే ర్యాలీలో కూడా పాల్గొని విజయవంతం చేయాలని, ఈ ఎన్కౌంటరే ఇక లాస్ట్గా కావాలని, ఈ బూటకపు ఎన్కౌంటరే తెలంగాణ రాష్ట్రంలో లాస్ట్గా కావాలని, అట్లాగే కగార్ ఆపరేషన్ను కూడా ఏదైతే ఛత్తీస్గఢ్లో ఆపివేయడానికి మనందరం మన గొంతు విప్పాలని తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రజా సంఘాల తరఫున పౌర హక్కుల సంఘంగా డిమాండ్ చేస్తాను. కగార్ ఆపరేషన్ను, కగార్ ఆపరేషన్ను, ఆదివాసులను, మావోయిస్టులను ఊచకోత కోసే కగార్ ఆపరేషన్ను, జనవరి 1, 2024 నుంచి జరిగిన అన్ని ఎన్కౌంటర్లపై supreme court sitting జడ్జిచే Supreme court sitting జడ్జిచే 1 డిసెంబర్ చల్పాక అడవులో జరిగింది ఎన్కౌంటర్ కాదు, ముమ్మాటికి హత్యాకాండే.
న్యాయ విచారణ జరిపించాలి. న్యాయ విచారణ జరిపించాలి.
ఇది బూటకపు ఎన్కౌంటరే.
బూటకమే, బూటకమే.
ఈ ఎన్కౌంటర్పై తెలంగాణ రాష్ట్ర high court sitting జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలి.
న్యాయ విచారణ జరిపించాలి.
తెలంగాణ రాష్ట్ర సిట్టింగ్ జడ్జిచే.
న్యాయ విచారణ జరిపించాలి.